Hi friends, welcome to Prabhu Krupa channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను, మీ శారదా సురేష్. ఈరోజు నేను చేస్తున్న కర్రీ ఆకాకరకాయ నువ్వు పొడుంతో చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. సాల్టు, కారం, పసుపు, పోపు దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, నువ్వు పొడి ముందుగా తయారు చేసి పెట్టుకున్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మరిగాక ముందుగా మనం అందులో పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు ఏంటంటే పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకుందాం ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, పోపు దినుసులు వేగాక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందామండి. అవి కూడా మనం కలుపుకుందాం. మనం ఆనియన్, పచ్చిమిర్చి వేసాక అందులో ముందుగా మనం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా ఆనియన్స్ మనకి వేగుతాయి. ఆనియన్ వేగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసుకుందాం. ఆకాకరకాయ వేసుకున్నాక మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. ఒకసారి మొత్తంగా కలుపుకొని దానికి మనం చూడండి వీడియోలో చూపిస్తున్న విధానంగా కలుపుకోవాలి. మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యన మూత తీసి దాన్ని కలుపుతూ ఉండాలి, అడుగు పట్టుకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, నా చిన్నప్పుడైతే మా తోటలో పండేవండి, ఇప్పుడు వాటిని కొనుక్కోవాల్సి వస్తుంది. ఓకేనా, ఈ సీజనల్గా దొరుకుతాయండి మనకి. ఈ సీజన్లోనే ఆకాకరకాయ ఎక్కువగా వస్తుంది. మరి సీజనల్గా వచ్చే ఫ్రూట్సే కానీ కాయగూరలే కానీ మనం తినటం చాలా మంచిది. అందుకని ఈ సీజన్లో దొరికినప్పుడు ఎవరూ మిస్ అవ్వకండి వీటిని. మళ్ళీ మనం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒకసారి మనం కలుపుకుందామండి. కాకపోతే సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
కారం వేసుకుందామండి. పసుపు కారం వేసుకొని కలుపుకుందామండి. కారం ఏంటంటే ఎవరి టేస్ట్ కొద్ది వాళ్ళు వేసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో మా వారు మా అమ్మాయి కొంచెం కారం ఎక్కువగా తింటారు. ముందుగా ఏపు పెట్టుకొని పొడి చేసుకున్న నువ్వుల పొడి వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, నువ్వుల పొడి వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. నువ్వు పొడి వేయగానే మన కర్రీ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. మన పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కూడా మనం ఏం కర్రీ చేస్తాం ఉన్నాం అని కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తారు. ఒకసారి మీరు కూడా నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ బాక్స్లో తెలియపరచండి. లాస్ట్గా కొత్తిమీర కరివేపాకు వేసుకొని కలుపుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. మీ శారదా సురేష్.